హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఈరోజు నేను దిండిగల్ జంక్షన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ నుంచి ట్రైన్లో మనం పళని వెళ్ళబోతున్నాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆ మురుగన్కి తమిళనాడులో 6 ముఖ్యమైన క్షేత్రాలు ఉన్నాయని చెప్పేసి. మనం ఆల్రెడీ తిరుపరంకుండ్రం చూసేసాము. ఇప్పుడు పళనికి వెళ్ళబోతున్నాం. లోపలికి వెళ్ళేసి ట్రైన్ ఎక్కేద్దాం రండి. Dindigul junction board. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ 2లో ఉన్నాను. నేను కోయంబత్తూర్ ఇంటర్సిటీకి టికెట్ బుక్ చేసుకున్నాను. 35 రూపీస్ పడింది నాకు దిండిగల్ జంక్షన్ నుంచి పళని వెళ్ళడానికి. మీరు నాకు ఇచ్చే రిటెన్షన్ టైమే నా వీడియోస్ వేరే వాళ్ళకి చేరేలా హెల్ప్ చేస్తుంది. సో ప్లీజ్ నా వీడియో చివరి వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. 15 మినిట్స్ టైం ఉంది, ఇంకా వెయిట్ చేస్తున్నాను ట్రైన్ కోసం సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్లో. దిండిగల్ జంక్షన్ దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరింది ట్రైన్. Beautiful curve. Train ఇలా కర్వ్ తిరుగుతుంటే చూడడానికి చాలా బాగుంటుంది. మనం టైల్లో ఉన్నట్టు, ఆ హెడ్ ముందు వెళ్తున్నట్టు బాగుంటుంది. మీరు మదురై నుంచి పళని రావాలనుకుంటే 7ంటికి ఈ ట్రైన్ ఉంటుంది. లేదు దిండిగల్ దగ్గర నుంచి ఎక్కాలి అనుకుంటే 8:17కి ఉంటుంది. ఇప్పుడు మన ట్రైను అక్కరాయపట్టి అవుట్స్కర్ట్స్లో ఉంది. ఇంకొక జస్ట్ ఒక 2 మినిట్స్లో రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోద్ది. ఇప్పుడే మన ట్రైన్ వచ్చేసి అక్కరాయపట్టి రీచ్ అయింది. ఇదిగోండి అక్కరాయపట్టి రైల్వే స్టేషన్, చాలా చిన్నది. మనకి సాధారణంగా ఇంటర్సిటీ అంటే బుకింగ్స్ ఉంటాయి కదా, కానీ ఇక్కడ ఇంటర్సిటీ అంటే ప్యాసింజర్ అని అర్థం. అసలు ఇక్కడ బుకింగ్స్ ఉండవు, ప్యాసింజర్ రైలు ఎలా ఉంటుందో అంతే. మామూలుగా ఏ కోచ్లైనా ఎక్కేయచ్చు. అంటే కోచ్లు కూడా కొన్నే ఉంటాయిలే. అక్కరాయపేట స్పెషల్ ఏంటో తెలుసా? సౌత్ ఇండియాలోనే one of the largest temple for Saibaba అంట. సౌత్ ఇండియాలోనే పెద్ద టెంపుల్ ఉందంట అక్కరాయపేటలో. జస్ట్ ఇంకొక 2 కిలోమీటర్స్లో మనం ఒడంచట్రం రైల్వే స్టేషన్ రీచ్ అయిపోతాము. కానీ ఈ రైల్వే స్టేషన్ గురించి చెప్పుకోవాల్సింది ఉంది, ఈ ఊరు గురించి కూడా చెప్పుకోవాల్సింది ఉంది, చెప్తాను. రైల్వే స్టేషన్ దగ్గర స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఈ ఒడంచట్రం రైల్వే స్టేషన్ వచ్చేసి దేనికి ఫేమస్ తెలుసా? ఇక్కడ తమిళనాడుకే లార్జెస్ట్ వెజిటబుల్ సిటీ అంటే ఇది. Vegetables and curd dairy products daily 5000 tons వెళ్తాయంట. And Karnataka, Andhra Pradesh border states ఉన్నాయి కదా, వాటన్నిటికి కూడా ఇక్కడి నుంచే సప్లై అవుతుందంట. డైలీ 5 టన్స్ కల్టివేషన్ కానీ వెజిటబుల్ మార్కెట్ కానీ ఇక్కడే ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే బయలుదేరిపోయింది. Bye bye Oddanchatram. ఈ ఊరు పంటకే కాదు, ఇక్కడ చూడండి సైట్ సీయింగ్ కూడా ఎంత బాగుందో. చుట్టూ కొండలు, ఈ ఊరు చుట్టూ సూపర్గా ఉంది అసలు ఈ ఊరైతే. తమిళనాడు రాష్ట్రానికి ఇట్లాంటి ఊర్లే కదా హార్ట్. వావ్, నిజంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇది.
ఇప్పుడే మన ట్రైన్ అయితే చత్రపట్టి అనే రైల్వే స్టేషన్కి రీచ్ అయింది. ఇదే యాక్చువల్గా లాస్ట్ రైల్వే స్టేషన్ పళని ముందు. దీని తర్వాత మనకి పళని వచ్చేస్తుంది. చత్రపట్టి రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. కానీ ఈ ఊరు స్పెషల్ ఏందో తెలుసా? ముల్లై కొట్టు అని చెప్పేసి ఒక తిరునాళ్ళు జరుగుతుందంట ఇక్కడ. ఫేమస్ తమిళనాడుకే. ఇక్కడ వచ్చేసి దేవత వచ్చేసి మరియమ్మకి జరుగుతుందంట. ఈ ముల్లై కొట్టు తిరునాళ్ళు అనేది చాలా ఫేమస్ ఇక్కడ.
మన ఇండియాలో ఏ రైలు కూడా ఎంత చిన్న ఊరికైనా సరే ఖాళీగా వెళ్దనుకుంటా. నిజంగా మన కంట్రీ జనాభాకి ఈ ట్రైన్ అనేది లేకపోతే చాలా ఇబ్బంది పడతారేమో. ఎంత మందిని క్యారీ చేస్తుంది ఒక ఊరు నుంచి ఒక ఊరికి.
సో సంచారీస్, ఇప్పుడైతే మనం పళనికి రీచ్ అయిపోయాము. ఒక 10 మినిట్స్ లేట్ అనుకుంటా ట్రైన్, అంతే. బాగానే కొట్టాడు. అన్ని ప్లేసెస్ గురించి, ఫేమస్ థింగ్స్ గురించి చెప్పుకుంటా వచ్చాం కదా. ఈ ప్లేస్కి ఫేమస్ అంటే ఎవరికి చెప్పక్కర్లేదు, లార్డ్ మురుగా. దిగేసి వెళ్ళి ఆయన దర్శించుకుందాం. బయటికి వెళ్ళేసి స్టేషన్ అవుట్లుక్ ఒకసారి మీకు చూపిస్తాను.
ఇప్పుడే మనం పళని స్టేషన్లో దిగేసాం.
సో పళని స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. అదే మనం వచ్చిన ట్రైన్ coimbatore intercity. బయటికి వెళ్ళిపోయేసి మీకు స్టేషన్ అవుట్లుక్ చూపిస్తారండి. మనకి పళని రైల్వే స్టేషన్ అవుట్లుక్ ఇలా ఉంటుంది. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది, అందుకే బోర్డు లేదు. ఇది జరిగిన తర్వాత పెడతారేమో. మనకి రైల్వే స్టేషన్ నుంచి బస్సు ఉంటుంది. జస్ట్ 10 రూపీస్ తీసుకున్నారు. టెంపుల్ దగ్గర దింపేస్తారంట. ఇప్పుడైతే నేను ఆ బస్సులోనే ఉన్నా.
సోలో ట్రావెలింగ్ అంటే అంత ఈజీ కాదు. ఎక్కడ ఉండే కష్టాలు అక్కడ ఉంటాయి. 2 డేస్ నుంచి నిద్ర సరిగా లేదు. ఇప్పుడు ఈ బస్సులో వేలాడుతూ వెళ్తున్నా.
ఇప్పుడే మనం పళని కొండకైతే రీచ్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయేసి దైవ దర్శనానికి వెళ్ళిపోదాం. అది అక్కడ కనిపిస్తుంది కదా,
ఆ మహాపుణ్యక్షేత్రమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 6 ఇళ్లలో ఒక ఇల్లు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వేరే వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.